ఆంధ్రప్రదేశ్ ఆటో ఫైనాన్షియర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీకి అధ్యక్షుడిగా ఎన్నికలు గుంటూరులో గౌరవ అధ్యక్షులు బొంతు చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగాయి. ఏకాగ్రీవంగా జరిగిన ఈ ఎన్నికల్లో అసోసియేషన్కు నూతన అధ్యక్షుడిగా రాజమహేంద్రవరానికి చెందిన నాగరాజ ఫైనాన్స్ అధినేత వల్లెపు మంగరాజును ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా తెలగంశెట్టి చంద్రశేఖర్, కోశాధికారిగా జి బాలకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులుగా చిన్ని అప్పారావు, ఎన్ మురళీమోహన్, సహాయ కార్యదర్శులుగా నరాల నాగార్జునారెడ్డి, గర్రె రామారావు, కార్యవర్గ సభ్యులుగా వెలనాటి స్వాములు, సేగు సురేష్, కందుల వెంకటరెడ్డి, ఎన్ వెంకటేశ్వరరెడ్డి, ఆదుర్తి ఫణికృష్ణ మోహన్ ఎన్నుకున్నట్లుగా తెలిపారు.
ఇది శుభ అలా ఉంచాను. ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాజమండ్రి అసోసియేషన్లో సభ్యులైనటువంటి మంగరాజు గారు ఎన్నిక అయ్యారు. అందువల్ల ఈ రోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశంలో ఈయన వెంకన్న బాబు గారు అండి, ఈయన మన టౌన్ ప్రెసిడెంట్, ఫైనాన్సర్ ఉందా లేదా, వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు ఈయన అందరూ కలిసి మరి ఆయన రాష్ట్రానికి అధ్యక్షుడైనందుకు అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఒక రాజమండ్రిలో మరి ఒక auto finance owner state president అవడం అంటే సామాన్యమైన విషయం కాదు. 26 జిల్లాలకు సంబంధించిన ప్రతి ఫంక్షన్ హాల్లో ఈయన్ని మరి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈవేళ ఆయనకి మన రాజమండ్రి అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తాం. అనేసరికి చాలా కాంప్లికేటెడ్గా ఉండేటువంటి బిజినెస్ ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో పట్టుకెళ్తే కానీ తిరిగిచ్చే మనస్తత్వం ఎవరికి లేదు. ఆటోలు చాలా మందికి మరి ఈవేళ జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఆటోల్ని బ్యాంకులు ఫైనాన్స్ సరిగా చేయకపోవడం వల్ల ఈ ఆటో ఫైనాన్స్ కంపెనీల ద్వారా మరి ఆటోలు ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో మరి ఆటోల మీద బ్రతికి జీవనం సాగించేటువంటి కుటుంబాలు 30 లక్షల మంది కుటుంబాలు ఈవేళ మన రాష్ట్రంలో ఈ ఆటోల మీద బతికి జీవనం సాగిస్తున్నారు. ఇది మరి 30 లక్షల మందికి మరి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించింది. వాళ్ళ కుటుంబం అంతా కూడా, ఒక కుటుంబం ఒక ఆటో నడుపుకుంటే ఆ కుటుంబం అంతా బతుకుతారు. 30 లక్షల మంది ఈవేళ ఈ ఆటో ఫైనాన్స్ వారు ఉపాధి కల్పిస్తే వాళ్ళకి ఫ్యామిలీ బతకడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ రాష్ట్రంలో 12,500 ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి ఈ స్టేట్ మొత్తం మీద. మన రాజమండ్రి నగరానికి వచ్చినట్లయితే ఇక్కడ 42 ఆటో ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి. అందులో మరి సుమారు 8,000 మంది ఆటోలు నడుపుకుంటారు. ఇక్కడ ఫైనాన్సుల ద్వారా ఫైనాన్స్ చేయించుకున్న ఆటోలు 8,000 ఆటోలు రన్ అవుతున్నాయి. అంటే 8,000 కుటుంబాలు ఈవేళ ఆటో ఫైనాన్సుల మీద ఆధారపడి మరి వీళ్ళకి ఉపాధి కల్పన జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు మరి ఈ ప్రగతి అని చెప్పి ఒక పోర్టల్ ఉండేది. మనం బండి రిజిస్ట్రేషన్ చేయించాలన్నా లేకపోతే ట్యాక్స్ కట్టాలన్నా ఏదైనా సరే ఈ ప్రగతి ద్వారా జరిగేది. అది చాలా ఈజీగా అప్పుడు మన ఓనర్స్కి ఇబ్బంది లేకుండా అటు ఆటోల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా జరిగేది. గవర్నమెంట్ కూడా ఫీజిబుల్గా ఎప్పటికప్పుడు అమౌంట్లు వచ్చి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వాహన మిత్రాన్ని పెట్టారు. ఈ వాహన పోర్టల్ పెట్టిన తర్వాత అది ఎదరికెళ్ళదు, కడితే డబ్బు ఏమో అక్కడ చేరుకోదు. ఇటు ఆటో డ్రైవర్కి కూడా మరి సీ బుక్ లేకపోతే ఇవి ఫిట్నెస్ ఇవన్నీ లేకపోతే అతనికి ఇబ్బంది. ఈ రకంగా అటు ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఫైనాన్సర్స్ కానివ్వండి, ఇటు గవర్నమెంట్ కానివ్వండి, మూడు రకాలుగానే ఎఫెక్ట్ చెందుతుంది. దాన్ని మార్చమని చెప్పినా సరే మరి అది కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని మార్చలేదు. ఇప్పుడు కూడా స్టేట్ అసోసియేషన్ నుంచి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఏదైతే గతంలో తెలుగుదేశం హయాంలో ఈ వాహన మన ఈ ప్రగతి ఉందో ఆ ఈ ప్రగతిని తిరిగి కంటిన్యూ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ అక్కడ కమిషనర్ గారికి అలాగే కన్సర్న్ మినిస్టర్ గారికి అందరికీ కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
మాకు ఎంతో ఆనందకరం రాజమండ్రి పట్టణం నుంచి ఎన్నుకోవడం. 26 జిల్లాలకి ఒక స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నికైనట్టు వల్లెపు మంగరాజు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజమండ్రిలో ఉన్నటువంటి ఆటో ఫైనాన్స్ అసోసియేషన్ అంతా కలిపి గుంటూరులో మొన్న ఆదివారం నాడు ఈ యొక్క ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వల్లెపు మంగరాజు గారి యొక్క ఫంక్షన్కి వెళ్ళి వారికి శుభాకాంక్షలు తెలియజేసి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా యొక్క సాధక బాధలు కూడా మీకు తెలియజేయడం కొరకు ఈ యొక్క ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం అయింది. రాజమండ్రి పట్టణంలో ఫైనాన్స్ కంపెనీలు మంగరాజు గారు చెప్పినట్టుగా ఏ విధమైన మేము షూరిటీలు తీసుకోకుండా ఒక ఆధార్ కార్డు వాళ్ళ యొక్క అడ్రస్లు ప్రూఫ్లు తీసుకొని ఎవరో ఒక పర్సన్తో షూరిటీ పెట్టించుకొని ఎంత మారుమూల గ్రామం అయినా సరే వారికి ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. ఆ ఫైనాన్స్ చేసిన వ్యక్తులు ఫైనాన్స్ కడుతుండగానే వాళ్ళకుండే లావాదేవీలు, వాళ్ళకుండే ఇబ్బందుల వల్ల కొంతమంది బళ్ళు తాకట్టు పెడుతున్నారు. ఆ తాకట్టు పెట్టడం వల్ల ఆ బళ్ళుని కనబడకుండా చేస్తున్నారు. ఆ వ్యక్తి కనబడతా లేదు. ఆ వ్యక్తి మళ్ళీ అది జరిగితే దానికి 50,000 తీసుకున్నాడు, మా దగ్గర 60,000 తీసుకున్నాడు, ఆ అమౌంట్ కడితే బండి వస్తుంది లేక లేదనే పరిస్థితులు ఎన్నో ఎదుర్కొంటున్నాం. దయచేసి దాని మీద గవర్నమెంట్ వారు అటు పోలీసు అధికారులు కూడా దృష్టి పెట్టి వారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది త్వరలో. దాని మీద సమస్యని మాకు ఇబ్బందులు లేకుండా పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఏ బ్యాంక్ వెళ్ళినా చెక్కులు ఇవ్వాలి, లేకపోతే ఇంట్లో ఆస్తులు తనఖాలు పెడితేనే కానీ లోన్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున. అటువంటి పరిస్థితుల్లో మేము ఎంత మారుమూల గ్రామం అయినా సరే ఆ వ్యక్తి పరిచయాలు ఉన్నా లేకపోయినా సరే అతని యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుని మేము లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ఇబ్బందుల్ని నుంచి మమ్మల్ని ఫైనాన్సర్లని గట్టెక్కించవలసిందిగా డిపార్ట్మెంట్ వారిని అటు గవర్నమెంట్ కూడా కోరుతున్నాం. అదేవిధంగా గత గవర్నమెంట్ కాకుండా దానికి ముందు గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్లో రోజుకి 50 రూపాయలు చొప్పున పెనాల్టీ బ్రేక్ ఉండేది. తర్వాత నూతనంగా వచ్చిన గవర్నమెంట్ జగన్ గారి గవర్నమెంట్లో దాని రోజుకి 10 రూపాయలు చొప్పున.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలా మీడియా మిత్రులకు, అయితే మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇష్యూస్ అంటే గత గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో మాకు ఒక ఈ ప్రగతి అని చెప్పేసి ఒకటి ఆన్లైన్ ద్వారా చేయటం జరిగింది. అప్పుడు రాష్ట్ర కమిషనర్గా బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి ఆయన ఉండేవారు, ట్రాన్స్పోర్ట్ కమిషనరు. ఆయన ద్వారా ఈ ప్రగతి అని చెప్పేసి చక్కగా పెట్టి నడిపేవారు. చాలా చక్కగా నోటింగ్ అయ్యేది, అలానే రిజిస్ట్రేషన్ చక్కగా అయ్యాయి, అన్ని విధాలుగా ఏ ఇబ్బందులు లేకుండా బాగా సజీవంగా జరిగేది. గత గవర్నమెంట్లో వచ్చేటప్పటికి కేంద్రం అని చెప్పేసి తీసుకొచ్చి వాహనం అని చెప్పి కొత్తది ఎన్ఐసి అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టారు. దాని పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ముందు నరసరావుపేటలో ఒకటి పెట్టారు, అలానే రెండు గుంటూరులో కూడా పెట్టారు, కానీ సక్సెస్ అవ్వలేదు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ విజయవాడలో కృష్ణా జిల్లాలో పెట్టారు. ఆ పైలట్ ప్రాజెక్టులో చాలా లావాదేవీలు ఉన్నాయి. అలా ఏంటంటే ఫైనాన్స్ ఒక కమిటీ వేసి అలాగా మా అందరినీ కూడా కొంతమందిని ఒక కమిటీగా తీసుకొని చక్కగా పైలట్ ప్రాజెక్టు కరెక్ట్గా దాన్ని నిర్వహించేలాగా చేయమని చెప్పి రాష్ట్రాన్ని కోరుతున్నాం. అలా ఏంటంటే చాలా ఇష్యూస్ ఈ మధ్యకాలంలో దాదాపు 12,500 మంది ఫైనాన్సర్స్ ఉన్నారు మొత్తం ఏపీ.